Hi friends, welcome to Neelus channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. 1 కేజీ ఫిష్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత దానిలో కొంచెం ఒక స్పూను ఉప్పు వేసాను నేను, ఒక స్పూన్ కారం వేసాను. దానిలోనే ఒక అర స్పూను పసుపు వేసిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను పులుసు పిండుకున్నానండి, అది కూడా దీనిలో మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక రెండే రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి మూత పెట్టేసుకొని. అలా బాయిల్ అవ్వడం వల్ల ఏంటంటే ఉప్పు, కారం, ఆ చింతపండు పులుపు మొత్తం అన్నీ కూడా దానిలో ముక్కకి బాగా పడుతుందండి. మిక్స్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆ తర్వాత బాండీలో ఆయిల్ వేసుకొని మనం ఇందాక ఉడకపెట్టుకున్న ఫిష్ ఉన్నాయి కదండి, దాన్ని వాటర్లోంచి తీసేసి డ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఆయిల్లో fry చేస్తున్నాను. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు దీన్ని మనం fry చేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్న విధానంగా నాలుగు నాలుగు ముక్కలు వేసుకొని మంచిగా fry చేసుకోండి. ఇలా fry అవ్వాలన్నీ ఇవి తీసి పక్కన పెట్టుకొని మిగతా వాటిని కూడా fry చేసుకోండి. నేను చెప్పిన టిప్స్ తోటి ఫిష్ ఫ్రై ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరు మీరు. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా చూసుకుందాము. ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ఒక 10, ధనియాలు, ఉప్పు, ఒక 10 వెల్లుల్లిపాయలు వేసాను. పచ్చి అన్నీ మిక్సీలో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఆ తర్వాత సేమ్ అదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేసి అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి మనం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసిన ఫిష్ ఫ్రై చేసిన బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిలే సరిపోతుందండి మ్యాక్సిమం. ముందు నేను ఒక చిన్న గ్లాసుడు వేసాను, సేమ్ అదే ఆయిల్ సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత దానిలోనే కరివేపాకు వేసి దానిలో ఉల్లిపాయలు ఏమీ వేయ అవసరం లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనం fry చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఇందాక పట్టిన మసాలా ఉంది కదండి, పచ్చి మసాలా, అది కూడా నేను దీనిలో యాడ్ చేస్తున్నానండి.
ఇలా యాడ్ అయిన తర్వాత ఇది కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా చూడండి, పైకి వచ్చింది. ఇలా fry అయిపోయింది. ఇలా fry చేసుకుని ఈ ఫిషెస్ని దీనిలో వేసుకుని తిప్పుకోవడమేనండి. ఇలా ఒక్క నిమిషం fry అయితే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అంతే అండి, ఫిష్ fry రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. అంతే అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.